యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త పదవ అధ్యాయము మొదటి పదహారు వచనాలు. ఇక్కడ యేసు ప్రభువారు ఈ స్థలాన్ని విడిచి ఆయన ప్రాముఖ్యంగా యెరూషలేం వైపు ప్రయాణం చేస్తూ ఉంటున్న ఈ యొక్క ప్రయాణాన్ని ఆయన కపెర్నహూము నుంచి ఆరంభిస్తూ ఉంటున్నారు. యేసు ప్రభువారు ఎప్పుడైతే బయలుదేరుతూ ఉంటున్నారో అప్పుడు ఆయనకి అలవాటు ఏంటి అని అంటే ప్రజలకు లేఖనాల్ని బోధించడము. ఇది తన అలవాటుగా చేసేవాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ప్రజల్ని దేవుడి దగ్గరికి తీసుకొని రావడానికి గల కీలకమైన విధానం దేన్ని ఉపయోగించారు అని అంటే ఆయన బోధించడం, లేఖనాల్ని వివరించడం, లేఖనాల యొక్క అర్థం చెప్పడం. కనుక దేవుడు ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని లేక ఒక సమాజాన్ని, ఒక దేశాన్ని దర్శిస్తున్నాడు అనంటే స్వచ్ఛమైన వాక్యం చెప్పే వాళ్ళని దేవుడు అక్కడ పెడతాడు. నిజమైన బోధకులు, నిజమైన ఆ ప్రయాసపడే అంతస్తు కలుగుతా వచ్చిన ఆ నిజమైన హితబోధ చేయగలిగిన తండ్రుల్లాంటి మనసు కలిగిన వారిని దేవుడు పంపించినప్పుడు ఆ ప్రాంతం అంతటికి దేవుడు ఉజ్జీవాన్ని తేయబోతున్నాడు అనేది రుజువుగా మనం చూడొచ్చు. మటుకి ఇక్కడ ఆ ఫరిసేయులు యేసు ప్రభుని ఎదుర్కొని ఆయన వారిని అడుగుతా వచ్చిన ప్రశ్న, మరి పరిత్యాగం, డివోర్స్ తీసుకోవచ్చా, విడాకులు తీసుకోవచ్చా? వాళ్ళు ఈ ప్రశ్నను అడుగుతా వచ్చినప్పుడు యేసుప్రభువారు ఈ ప్రశ్నకి చాలాసార్లు మళ్ళీ ప్రశ్నే జవాబుగా ఇస్తా వచ్చాడు. ఎందుకు ప్రశ్నకి ప్రశ్నే జవాబుగా ఇచ్చాడు అని అంటే, మీకు కావాల్సింది ఉట్టి ఈ ప్రశ్నకి జవాబు మాత్రమే కాదు, అసలు మీరెవరో గ్రహించుకోండి, మీ స్థితి ఎలాగుందో గ్రహించుకోండి అనే విషయాన్ని చాలా స్పష్టంగా ప్రభు చెప్తా ఉంటున్నారు. వాళ్ళు యేసు ప్రభుని శోధించడానికి ప్రశ్న అడుగుతా ఉంటున్నారు, ఆయన్ని పరీక్షించడానికి ప్రశ్న అడుగుతా ఉంటున్నారు. ఇలాంటి మనసుతో ఆయన దగ్గరకు వస్తే ఆయన దగ్గర నుంచి ఏం పొందగలము? ఇలాంటి మనసుతో మనం ఆయన దగ్గరకు వస్తే ఆయన దగ్గర నుంచి మనకి మనకి దక్కేదేముంది? కనుక ప్రభు చాలా స్పష్టంగా వీరికి చెబుతా వచ్చిన మాట ఏంటంటే, మీరు మోషే యొక్క ధర్మశాస్త్రంలో ఎక్కడైనా ఉందా అని అంటే వెంటనే ద్వితీయోపదేశ కాండంలో ప్రత్యేకంగా ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఆరంభ వచనాల్లో ఒక వ్యక్తి ఒక వ్యక్తిని పెళ్లి చేసుకున్న తర్వాత తను నచ్చకపోతే తనకి పరిత్యాగ పత్రము ఇవ్వచ్చు అని అంటున్నారు. ఇక్కడ పరిత్యాగ పత్రము ఎప్పుడు అని అంటే ఆ సందర్భాన్ని కనుక జాగ్రత్తగా చదివితే ఆమె లైంగిక పాపము చేసినప్పుడు లేక లైంగికంగా అసభ్యకరంగా వ్యవహరిస్తూ వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే ఆమెకి విడాకులు ఇవ్వచ్చు. అయితే యేసుప్రభువారు ఇంకా ముందుకెళ్ళి వీళ్ళు అడిగిన ప్రశ్న దానికంటే కీలకమైన జవాబు చెప్తా ఉంటున్నాడు. ఆయన చెబుతా ఉంటున్న మాట ఏంటంటే, అయితే ఆరంభం నుంచి ఇట్లా లేదు, ప్రభువే ఆజ్ఞ ఇచ్చాడు వాస్తవమే, కానీ ప్రభు ఒక ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చాడు, ఎప్పుడు ఇచ్చాడు, అసలు ఆయన మనసు ఇదేనా అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇక్కడ యేసు ప్రభువారు చెప్తా ఉంటున్నారు, ఆదికాండం నుంచి ఆలోచించండి, ఆదాముకి అవ్వని దేవుడు తయారు చేసి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆయన చెప్తా ఉంటున్నాడు, తల్లిదండ్రులను విడిచి భార్యని హత్తుకోవాలి అని చెప్తా ఉంటున్నాడు.
ఇంకో మాటలో భార్యాభర్తల్ని హత్తుకోమండంలో వాళ్ళు ఏక శరీరమై ఉంటారు అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. దేవుడు జతపరిచిన దాన్ని ఎవరు వేరు చేయకూడదు అని చెప్తా ఉంటున్నారు. కనుక ప్రభు అద్భుతంగా జోడించిన ఆ సంబంధం ఇది. కనుక ఆయన మనసులో విడాకులు అనేది లేవు. అయితే వీళ్ళు ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి బయటకు వచ్చిన తర్వాత పరిస్థితిని బట్టి దేవుడు ఈ ఆజ్ఞని ఇస్తా వచ్చాడు. కనుక దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఉట్టి అక్షరాన్ని పట్టుకొని వెళ్ళిపోతే అది మరణాన్ని తీసుకొని వస్తుంది. కానీ ఎప్పుడైతే దాని కింద దాని వెనకకి మనం వస్తామో, దాంట్లో ఉంటున్న నిజమైన ఆత్మ, దాంట్లో ఉంటున్న నిజమైన అర్థాన్ని మనం అర్థం చేసుకుంటామో, అది మనకి నిజమైన మేలు చేసేదిగా ఉంటది. కనుకనే ఇక్కడ యేసు ప్రభువారు ఆ లేఖనాలని వాళ్ళకి అర్థం చేపించి, దేవుని మనసైతే విడాకులు కాదు, కలిసి ఉండడమే, పరిస్థితిని బట్టి ఆయన ఆజ్ఞనిచ్చాడు. మీ హృదయ కాఠిన్యమును బట్టి అనే మాటని యేసు ప్రభువారు చాలా స్ట్రైట్ గా వాడుతూ వచ్చారు. హృదయ కాఠిన్యము అని అంటే వాళ్ళు నమ్మడానికి ఏమాత్రం ఇష్టపడట్లేదు, అప్పగించుకోవడానికి ఇష్టపడట్లేదు, మొండి పట్టుతో పోరాడుతూ ఉంటున్నారు. కనుకనే వాళ్ళ హృదయ కాఠిన్యమును బట్టి వాళ్ళు కేవలం అక్షరాన్నే చూడగలుగుతున్నారు తప్ప వాళ్ళు ఏ మాత్రము దాని వెనకాల దేవుని మనస్సు కానీ దేవుని హృదయాన్ని కానీ చూడలేకపోతా ఉంటున్నారు. ఎప్పుడైతే మనము ప్రత్యేకంగా కుటుంబం దగ్గరకు వచ్చేటప్పటికి కేవలము సుఖము కొరకై, పరస్పర మేలు కొరకై, లేకపోతే భౌతికమైన విషయాల కొరకు మాత్రమే ఒకవేళ కుటుంబ జీవితాన్ని కలిసి కట్టుకుంటే అది అంత సునాయాసంగా ఉన్నప్పటికీ అది ఏ దానికి పనిచేయదు. అయితే వివాహము జరిగిందే ఆయన మహిమ కోసం, వివాహము జరిగిందే దేవుని యొక్క ప్రభావము కనపరచబడ్డానికి అనే విషయాన్ని మనం ఎప్పుడైతే నిజంగా గ్రహిస్తామో అప్పుడే దైవ సంబంధమైన ఈ అద్భుతమైన వివాహంలోనికి మనం రాగలము. దేవుని యొక్క శక్తిని మనం అనుభవించగలము. ఎప్పుడైతే దేవుని మహిమ కొరకే మన వివాహ జీవితాన్ని దేవుని యొక్క రాజ్యం కొరకే పెట్టుబడిగా పెడతామో దేవుని యొక్క ఆత్మశక్తి సమృద్ధిగా ఆయన మనకు అనుగ్రహించేవాడిగా ఉంటారు. కనుక అక్షరాన్ని చూస్తే విడాకులు ఇవ్వచ్చు, కానీ దేవుని యొక్క మనసు చూస్తే ఇవ్వకూడదు. ఆ తర్వాత మలాఖీ గ్రంథంలో స్ట్రైట్ గా చెప్తా ఉంటున్నమాట, I hate divorce says the Lord. ప్రభువు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా నాకు విడాకులంటే అసహ్యము అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ దేవుని యొక్క మనస్సు మనకు అర్థమవుతా ఉంది. మెటికి వీళ్ళు పక్షపాతంతో లేఖనాలు చదువుతా ఉంటున్నారు కాబట్టి వీళ్ళు పూర్తి లేఖనాలను తీసుకొని ప్రభు దగ్గరికి రాలేకపోతా ఉంటున్నారు. ఎందుకంటే మలాఖీ గ్రంథం చదివి ఉంటే వీళ్ళకి అర్థమైపోయేది దేవుని మనస్సు. కానీ యేసు ప్రభుని పరీక్షిస్తా ఉంటున్నారు అని అంటే వీళ్ళు హృదయ కాఠిన్యంతో వ్యవహరిస్తున్నారు కాబట్టి దేవుడు వాళ్ళని గుడ్డితనానికి అప్పగిస్తా వచ్చారు. ఆ తర్వాత ప్రభు తన శిష్యులతో ఉంటా ఉంటున్నప్పుడు చెప్తా ఉంటున్నారు, ఒకవేళ ఆ స్త్రీని ఇంకెవరు వివాహం చేసుకున్నా వేశ్యనే, ఒకవేళ ఆ పురుషుడు ఇంకొక వివాహం చేసుకుంటే అది కూడా వ్యభిచారంలాగే చూస్తారు అని అంటున్నాడు. అంటే ఒక విడాకులు అయిపోయింది అంత సులువుగా బతకడానికి వీల్లేదు, చాలా జాగ్రత్తగా బ్రతకాలి. అంటే విడాకులు అంటే అంత ఈజీ కాదు. బైబిల్ గ్రంథంలో దాని ఖచ్చితమైన విధానం, పద్ధతిని ఆయన రాసి పెడతా వచ్చారు. ఆయన మనసు ఎప్పుడు విడాకులు కాదు, కలిసి ఉండడమే. అయితే పరిస్థితిని బట్టి కొన్ని విషయాలు ఆయన అనుమతిస్తూ వచ్చారు. పదమూడవ వచనం నుంచి ప్రజలు చిన్నపిల్లల్ని యేసుప్రభు దగ్గర తీసుకుని వచ్చి యేసుప్రభుని తాకితే చాలు ఏదైనా ఆశీర్వాదం వస్తుందేమో అనుకొని వాళ్ళు యేసుప్రభుని వెంబడిస్తూ ఉంటున్నారు. అప్పుడు శిష్యులు ఇది చూసి వాళ్ళ మీద చాలా కోపంగా ఏమనుకుంటున్నారు, ఈయనేమో అంత తేరగున్నాడా, ఈయన అంత సులువుగా చిన్న పిల్లలతో ఏం పని, ఏం లాభము అన్నట్టు వాళ్ళు వాళ్ళని వ్యతిరేకిస్తూ ఉంటున్నారు. యేసుప్రభు ఇదంతా చూసి చాలా కోపంగా, he became indignant అనే మాట బైబిల్ చెప్తా, చాలా కోపపడి ఆయన వారిని నా దగ్గరికి పిల్లలు రమ్మనండి అని చెప్పి, అటివారిదే దేవుని యొక్క రాజ్యం, అటివారిదే పరలోక రాజ్యం. అంటే వయసుకి రాజ్యానికి సంబంధం లేదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన చెబుతా ఉంటున్నారు. కనుక ఏమాత్రము కూడా వయసుకి ఆ తర్వాత ఆత్మీయతకి సంబంధం లేదు. కానీ ఆయన ఆ పిల్లల్ని తన దగ్గరికి రమ్మని చెబుతా వచ్చాడు. ఎందుకంటే ఇటివారిదే దేవుని రాజ్యము అని చెబుతా ఉంటున్నాడు. అంతకు ముందే ఆయన ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అనే విషయాన్ని తన శిష్యులు చెప్తా వచ్చారు. ఎవరైనా నా నామాన్ని వస్తే వారిని స్వీకరించండి, ఏ చిన్న పిల్లవాడిని కూడా మీరు పోగొట్టుకోవడానికి వీల్లేదు అని యేసుప్రభు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నారు. మనం ఎవరిని పోగొట్టుకోవడానికి వీల్లేదు. ఒక పరిస్థితి ఎట్లున్నా వాళ్ళని ప్రభు దగ్గర తీసుకొని వచ్చే బాధ్యత అంతే. ఆ తర్వాత ప్రభు ఏం చేస్తాడు అనేది వాళ్ళకి వదిలిపెట్టింది. కానీ ప్రభు దగ్గర తీసుకొని రావడం మనమే ఆటంకపరిచేసి నువ్వు రావడానికి యోగ్యుడు కాదు, దేవుడు నిన్ను స్వీకరించడు, ఈ మాటలు మనకు అనవసరము. ఆ తర్వాత ప్రభు అంటున్నారు, ఎవరైతే చిన్నపిల్లల్లాగా దేవుని యొక్క రాజ్యాన్ని వెతుకుతారో అట్టి వారు మాత్రమే దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తారు అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తా ఉంటున్నారు, పిల్లల్లాగే ఏంటి అని అంటే, ఈ పిల్లల్లో మూడు ప్రాముఖ్యమైన విషయాలు చూడొచ్చు. మొట్టమొదటిది, వాళ్ళు సులువుగా పూర్తిగా నమ్మేస్తారు, పూర్తి విశ్వాసం కలిగి ఉంటారు. కాబట్టి మనం కూడా దేవుని యొక్క రాజ్యంలోని ప్రవేశించాలి, పూర్తిగా యేసు ప్రభువారు చేసిన కార్యం మీద విశ్వాసం పెడతా ఉంటున్నాం. అంతేకాకుండా రెండవది, నిస్సహాయంగా పూర్తిగా వాళ్ళు ఆధారపడతారు, వదిలేస్తారు, ఇంకా నిస్సహాయ పరిస్థితుల్లో పూర్తిగా అప్పగిచ్చేస్తారు. అట్లానే మన జీవితాల్లో కూడా నా కొరకు నేను ఏం చేసుకోలేనని ఎరిగిన వారమే పూర్తిగా ప్రభుకి ఎట్లున్నాం అట్లానే పూర్తిగా అప్పగించుకోవడం చాలా కీలకమైంది. అంతేకాదు మూడవది, వాళ్ళలో ఒక పట్టు ఉంటుంది, ఇది కావాలంటే కావాలి అనే పట్టు ఉంటుంది. కనుక మనకు కూడా దేవుడు ఇలాంటి పట్టు కోరుతా ఉంటున్నాడు. ఇలాంటి పట్టు ఉండే వారికి, ఈ మూడు ప్రాముఖ్యమైన లక్షణాలు ఉండేవారికి దేవుని యొక్క రాజ్యంలో పాలు అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ కాకుండా చివరికి ఆయన ఆ పిల్లల్ని తీసుకొని వారి తల మీద చేతులు పెట్టి వారిని ఆశీర్వదించి ఆయన పంపుతా వచ్చాడు. కనుక మన జీవితాల్లో మనము ప్రభు దగ్గర నుంచి ఆ కేవలము ఆ అక్షరం పాలించడం మాత్రమే కాదు, కానీ ఆత్మ ద్వారా పాలించడం చాలా ప్రాముఖ్యమని నేర్చుకోవచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నా మా జీవితాలు ఆత్మీయంగా దేవ ఎదుగునట్లు సహాయం చేయండి. అన్ని విషయాల్లో నిన్ను నిన్నుగా చూసే కృపను అనుగ్రహించండి. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.